Welcome to my channel. అందరూ బాగున్నారు కదా అండి. కార్తీక మాసంలో అమావాస్య మొదటి రోజు పాడ్యంని పోలి పాడ్యమి, పులి స్వర్గం అంటారు. ఈరోజు వేకువజామునే దీపాలు వదలడంతో కార్తీక మాసం పూర్తవుతుంది. కార్తీక మాసంలో నెల రోజుల పాటు నియమాలు అనుసరించని వారు పోలీస్ వర్గం రోజు దీపాలు వెలిగిస్తారు. ఇంతకీ ఆ రోజుని పోలీస్ వర్గం అని ఎందుకంటారు? ఎవరా పోలి? దీనికి సంబంధించిన కార్తీక పురాణంలో కథ ఉంది. ఇప్పుడు ఆ కథను తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళుండేవారు. వారిలో చిన్న కోడలే పోలి. ఆమెకు దైవభక్తి ఎక్కువ. కానీ ఆ దైవభక్తే శాపంగా మారి అత్తగారి ఆగ్రహానికి కారణమైంది. చిన్న కోడలి భక్తి చూసి ఓర్వలేని అత్త తనకన్నా భక్తురాలు ఉండకూడదని భావించింది. అందుకే పోలిని ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయనిచ్చేది కాదు. తనను అనుసరించే మిగిలిన కోడళ్లతో చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడలికి అప్పగించి మిగిలిన కోడళ్లను తీసుకొని నదీ తీరానికి వెళ్ళి స్నానమాచరించి దీపాలు వెలిగించి వచ్చేది అత్తగారు. అస్సలు నిరాశ చెందని పోలి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తి నుంచి ఒత్తిని వేసుకొని వెన్నను రాసి దీపం వెలిగించేది. నదికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా బుట్ట బోర్లిచ్చేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగించింది. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజు కూడా ఎప్పటిలా ఇంటి పనులు పూర్తి చేసుకొని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పని పోలీని చూసి దేవదూతలు దిగివచ్చారు. ఆమెను ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. నదికి వెళ్ళి వచ్చిన అత్తగారు, తోడి కోడళ్ళు పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. కార్తీక తమ భక్తికి మెచ్చి అది వచ్చిందనుకున్నారు. కానీ దేవదూతలు పోలీని తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. తాము కూడా వెళ్ళాలన్న పట్టుదలతో పోలి కాళ్ళు పట్టుకొని వేలాడారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. స్వర్గానికి వచ్చేంత కల్మషం లేని భక్తి పోలికి మాత్రమే ఉందని దేవదూతలు చెప్పారు. కార్తీక మాసం అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించకపోయినా పోలీ పాడ్యమి రోజు కనీసం 30 ఒత్తులు వెలిగిస్తారు. ఇలా చేస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని భావిస్తారు. ఈరోజు బ్రాహ్మణులకు స్వయం పాకం, దీపదానము చేస్తారు.
పోలీస్ వర్గం తెలుగువారి కథ. కార్తీక మాసంలో దీపం వెలిగించడం వెనుకున్న ప్రాధాన్యత మాత్రమే కాదు, నిష్కల్మషమైన భక్తికి నిదర్శనం. అనుసరించాల్సిన నియమాలు సక్రమంగా ఆచరిస్తే జరగాల్సిన మంచిని ఎవరూ ఆపలేరన్నదే ఈ కథలో ఆంతర్యం. Thank you for watching. Please subscribe, like, share.